శ్రీ గురుభ్యో నమః. అన్ని మాసాలలోకెల్లా కార్తీక మాసం అత్యంత శ్రేష్టమైన మాసంగా సాక్షాత్తు ఆ దామోదరుడు చెప్పాడు. అటువంటి మహత్తరమైన ఈ కార్తీక మాసంలో కొబ్బరి చిప్పలో దీపం వెలిగించడాన్ని నారికేళ దీపం అని అంటారు. ఇది అత్యంత శక్తివంతమైన దీపారాధనగా పరిగణించబడుతుంది. శివకేశవులకు చాలా ప్రీతికరమైనది. ఈ దీపం వెలిగించడం వల్ల అఖండ ధనయోగం, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. కార్తీక మాసంలో దీపారాధన యొక్క ప్రధాన ఉద్దేశం పాపాలను పోగొట్టుకోవడం. నారికేళ దీపం వెలిగించడం ద్వారా తెలిసి తెలియక చేసిన పాపాలు హరించుకుపోతాయి. అలాగే జాతక దోషాలు అంటే గ్రహాల వల్ల కలిగే చెడు ఫలితాలు, గత జన్మ కర్మదోషాలు కూడా తొలగిపోతాయి. ఈ దీపం వెలిగించే వారికి జీవితంలో ఉన్నత స్థాయి లభిస్తుందని, కోరిన కోరికలు నెరవేరి అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్మకం. దీపం కాంతి అజ్ఞానాన్ని, చీకటిని తొలగించి శుభాన్ని సూచిస్తుంది. నారికేళ దీపం ఇంట్లో సానుకూల శక్తిని పెంచి పవిత్రతను ఇస్తుంది. నారికేళ దీపం పరమశివుడికి చాలా ఇష్టమైనది. కొబ్బరి చిప్పలో దీపం ఎప్పుడు వెలిగించాలంటే కార్తీక మాసంలో ఏ రోజైనా వెలిగించవచ్చు. అయితే ముఖ్యంగా కార్తీక సోమవారాలు లేదా ప్రదోషకాలంలో సాయంకాలం తులసీమాత వద్ద కానీ, లేదా పూజా మందిరంలో కానీ, లేదా దేవాలయంలో కానీ ఈ నారికేళ దీపాన్ని వెలిగించవచ్చు. ఈ దీపారాధన కోసం శుభ్రంగా పగుళ్ళు లేకుండా ఉన్న కొబ్బరికాయను ఎంచుకోవాలి. మొదట ఆ కొబ్బరికాయను పసుపు నీటితో శుభ్రం చేయాలి. ఆ తర్వాత ఈ నారికేళాన్ని పూజలో కొట్టినట్లుగా రెండు సమాన భాగాలుగా పగలగొట్టాలి. పగలగొట్టిన రెండు చిప్పల్లో ఒక చిప్పను దీపారాధన కోసం ఎంచుకోవాలి. పరమేశ్వరుడు త్రినేత్రుడు కనుక దీపారాధనకు ఎంచుకునే కొబ్బరి చిప్ప కూడా మూడు కన్నులు ఉన్నది ఎంచుకుంటే మరింత శ్రేష్టం. ఇక రెండో కొబ్బరి చిప్పను నైవేద్యం కోసం ప్రక్కన పెట్టుకోవాలి. దీపారాధనకు ఎంచుకున్న కొబ్బరి చిప్పకు కుంకుమ, గంధంతో బొట్లు 5 చోట్ల పెట్టుకోవాలి. ఈ కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోయాలి. రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి అలాంటివి 3 తయారు చేసి కొబ్బరి చిప్పలోని నూనెలో ఉంచాలి. ఈ ఒత్తులు మూడింటిని మూడు దిక్కుల్లో అంటే తూర్పు, ఈశాన్యం, ఉత్తరం వైపుగా ఉండేట్లుగా పెట్టుకోవాలి. ఎక్కడైతే నారికేళ దీపం వెలిగిస్తారో అక్కడ తమలపాకుపై బియ్యాన్ని పోసి దానిపై ఒత్తులు వేసి ఉన్న కొబ్బరి చిప్ప ఉంచి దీపం వెలిగించాలి. ఇలా ఈ దీపం వెలిగిస్తూ దారిద్ర్య దుఃఖ దహనాయ నమశివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపించాలి. ఈ మంత్రజపం ద్వారా శివుని అనుగ్రహం లభించి జీవితంలో ఉన్న దారిద్ర్యం, దుఃఖాలు, కష్టాలు అన్నీ తొలగిపోవడమే కాక అఖండ ధనయోగం, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి.